ప్రతాప్ ఇటు పక్కరా.
కూటమి రాకముందు కూడా
ఆగన్న, ఆయన పెడుతున్నాను లోగోలో.
మీరు వెనకాల.
తీసేస్తున్నారు.
అవతల ఉంటదిలే బండి ఆగిద్దిలే.
ఓకే. కూటమి కూటమి రాకముందు కూడా కొండపల్లి స్టేషన్కి భారతీయ జనతా పార్టీ నుంచి అప్పుడు ప్రతిపక్షంలో ఇక్కడ అందరినీ కూడా డైరెక్టర్లు తీసుకురావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన అమ్మటే మన ప్రాంతంలో ఏ అయితే అభివృద్ధి పనులు చేసుకోవాలో వాటన్నిటికి కూడా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు, మరి అప్పుడు మా రాష్ట్ర అధ్యక్షురాలు ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మరి ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఈ ప్రాంతంలో పనులన్నిటికి కూడా చక్కగా ఇవాళ కొండపల్లి మున్సిపాలిటీ దగ్గర నుంచి విజయవాడ పాల్ ప్రాజెక్టు దాకా ఈ నేషనల్ హైవే ఇది ఏదైతే రైల్వే డ్రైన్ ఉందో మొత్తం న్యూఢిల్లీ మెయిన్ లైన్ నెంబర్ డ్రైన్ మొత్తం తీసుకెళ్తేనే ఈ ప్రాంత డ్రైనేజ్ సమస్య సెటిల్ అయిద్దని కొండపల్లి వాసుల దగ్గర నుంచి పశ్చిమ కృష్ణ గట్టెనక నుంచి అందరికి కూడా బాగుంటుంది ఉద్దేశంతో ఇవాళ చెప్పటం. ఎమ్మటే అశ్విని వైష్ణవ్ గారి దగ్గరికి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, కేశినేని శివనాథ్ చిన్ని గారు, మరి అందరం కూడా కూటమి నాయకులందరం కూడా వెళ్ళి అక్కడ ఎంపీ చిన్ని గారి ఆధ్వర్యంలో అది ఇవ్వటం, ఎమ్మటే ఇటు ఆఫీసర్లందరూ ఇక్కడికి రావటం, వీటి మీద డిపిఆర్లు తయారు చేయడానికి ఫీజిబుల్ రిపోర్టుల కోసం వాళ్ళు వచ్చారు. దాంట్లో భాగంగా అందరం కూడా ఈ సమస్యలు తీసుకెళ్ళి త్వరలో వీటిని పరిష్కారం కూటమి తరఫున మేమందరం కూడా అభివృద్ధి కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, మరి ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి, ఎమ్మెల్యే గారికి, మరి కేంద్ర నాయకత్వానికి, నా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే రోజుల్లో ఈ ప్రపోజల్స్ అన్ని అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.